రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మాట్లాడిన మాటలు ఎన్నో ఇమెచ్యూర్డ్గా, భాష రాక చాలా ఇబ్బందులు పడ్డారు. దాన్ని సాకుగా తీసుకొని అటు వైసీపీ వాళ్ళు కావచ్చు, జనరల్ సోషల్ మీడియా కావచ్చు, కానీ ఆయన మీద చేసిన ట్రోల్స్ ఇంకెవరి మీద చేయలేదు. అయితే రాను రాను కష్టపడే తత్వం వాళ్ళ నాన్నలాగానే లోకేష్ గారు ఉంది కాబట్టి ఆయన ప్రతి ఒక్క సమస్య నుంచి, ప్రతి ఒక్క మీటింగ్ నుంచి, ప్రతి ఒక్క చిన్న విషయాన్ని నుంచి తను లెర్నింగ్ చేసుకునే స్టేజ్ని బ్రహ్మాండంగా ఒడిసి పట్టుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మీరు బాగా గమనించండి, యువగళంలో ఆయన ప్రచారం చేసినప్పుడు చోటు చోటుకి అంటే ప్లేస్ ప్లేస్కి మారేటప్పటికీ ఆయన మాట్లాడే విధానం చాలా అద్భుతంగా ఉండింది. మరి ప్రజలకు పాలకుడుగానో లేకపోతే రాజకీయ నాయకుడుగానో చేస్తాడా చేయడా పక్కన పెట్టండి, ఒక రాజకీయంగా ఒక మెచ్యూర్డ్గా మాట్లాడే గుణం అయితే మాత్రం ఆయనకి ఖచ్చితంగా వచ్చేసింది. ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఎన్డీటీవీ వాళ్ళకి, అటు నేషనల్ మీడియాకి, మొత్తం దాదాపు ఛానల్ అన్నిటికీ ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలు మరొక ఇవ్వాల. కానీ ఎక్కడ కానీ వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రశ్నలు చేసినా కూడా తడబడకుండా దానికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చేటటువంటి వాడు లోకేష్. మరి ఇంత స్థాయి అతి తక్కువ కాలంలో ఎదిగినటువంటి లోకేష్ చూస్తాం మనం. కానీ రెండు వేల పద్నాలుగులో పార్టీని ప్రారంభించినటువంటి మన గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అప్పటికి ఇప్పటికీ రాజకీయాలు మార్చుకుంటా వెళుతున్నాడు. కానీ ఐడియాలజీకి సంబంధించి కరెక్ట్గా విలేకరి అడిగిన దానికి కానీ, మీటింగ్లో ఆయన చెప్పిన దానికి కానీ ఏదైనా సరే ఒకదానికి ఒకదానికి లింక్ పెట్టుకొని కండిషన్గా, సిద్ధాంతంగా, ఒక అభిప్రాయంగా చెప్పిన పాపాన ఆయన పోలేదు. మరి దీన్ని ఏమంటాం? పోనీ ఇప్పటికైనా డిప్యూటీ సీఎం అయినాడు, అధికారం వచ్చింది, ఇన్నాళ్ళైనాడు, ఒక జాతీయ పార్టీతో ఆ సంబంధాలు జరుపుతున్నాడు, ఆ ఇతర రాష్ట్రాల్లో కూడా బ్రహ్మాండమైన మీటింగులు చేస్తున్నాడు. ఇప్పుడైనా సరే రాజకీయంగా ఒక పద్ధతిగా ఒక మెచ్యూర్డ్గా మాట్లాడే గుణం ఆయన అలా అరుచుకున్నాడా? లేదు. ఆయన ఆ సమయానికి తప్పట్లు తట్టే మాటలు, ఆ ఏదో భావజాలం అన్నట్లు కొత్త కొత్త పదాలు, ప్రజలకి ఇంతవరకు అర్థం కాని పదాలు, ఆయనకుండే ఇమేజ్కి, ఆయనకుండే క్రేజ్లకి, నిజానికి యూత్కి ఆయన చెప్పే పదం ఏం అర్థం కాకపోయినా కూడా తప్పట్లు తట్టేదానికి ముందుంటారు. అదే ఒక మేధావి కానీ ఆ యొక్క పదాలు కానీ వాడినాయంటే అబ్బాయి సోది కొడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళ మాట వినకుండా పక్కకు లేచి వెళ్ళిపోతారు. అదే పవన్ కళ్యాణ్ గారు చెప్తే అదే అనార్కిజం అంటాడో, లేకపోతే సనాతని అంటాడో, అపాలజెటిక్ అంటాడో, ఏదంటాడో కానీ అది ఈ సామాన్య ప్రజలకి, యూత్కి, వాళ్ళ అభిమానులకి ఎంతవరకు అర్థమవుతుందో తనకు తెలియదు. కానీ తప్పట్లు తట్టడం మాత్రం గ్యారంటీ. అది రాజకీయంగా తను ఒక సిద్ధాంతంగా లేకపోయినా కూడా ఆయన మనగలుగుతున్నాడంటే ఆయనకున్న క్రేజ్ తప్ప ఆయనకి ఎటువంటి రాజకీయ అవగాహన లేదనేది నిష్ఠూరమైన నిజము, సత్యం అదే.